నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి ఖగోళ శాస్త్రంలో ఈ గ్రహాలు చక్కగా ఒక దాంట్లోంచి ఒకటి తిరోగమనం అవడము, మళ్ళా వెనక్కి వెళ్ళడము, ముందుకు రావడము, వాళ్ళ ఇష్టానుసారంగా ఈ గ్రహాలన్నీ కదులుతూ వాటితో పాటు ఈ రాసుల్లోకి కూడా వాటి యొక్క సంచారం చేస్తూ అవి ఇచ్చే ఫలితాలు ఏమిటి, అద్భుతమైన ఫలితాలు ఇస్తూ ఉంటాయి. కొన్ని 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 గ్రహాల కలయిక మిశ్రమ ఫలితాలు ఇస్తుంటాయి. ఇలాగా ఖగోళంలో వింతలు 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 జరుగుతుంటాయి. ఆ వింతలు మానవుల మీద, దేశకాలమాన పరిస్థితుల మీద, దేశం మీద, ప్రజల మీద, ప్రకృతి మీద, ఇలా ప్రతి ఒక్క అంశం మీద వాటి యొక్క ప్రభావాలు కనబడుతుంటాయి. ఈ గ్ర గ్రహాల సంచారము ఒక్క మనుషులకే కాదు, ప్రకృతికి కూడా ఉంటుంది. అలాగే దేశ కాలమాన పరిస్థితి మీద, అంటే ఆర్థిక వ్యవస్థ మీద, దేశంలో ఉండే శాంతి భద్రతల మీద, ఇలా ప్రతి దాని మీద ఈ గ్రహాల యొక్క ఆ గమనములు, కదలికలు ప్రభావాన్ని చూపిస్తుంటాయి. అయితే ఇప్పుడు మనకి మార్చి ఇరవై ఐదో తారీఖు నుంచి ఇరవై నాలుగు రోజులు లేదా ఇరవై ఆరు రోజులు, అంటే మనకి ఎక్కువ తక్కువ రోజులు ఉంటాయి కదా, టోటల్గా ఇరవై నాలుగు రోజులు కానీ ఇరవై ఆరు రోజుల పాటు ఆ శుక్రుడు మీనరాశిలోకి సంచారం చేస్తున్నాడు. శుక్రుడు అంటేనే అందరికీ చాలా ఇష్టం. ఎందుకంటే ఆయన సంపదలు ఇస్తాడు, లగ్జరీ లైఫ్ ఇస్తాడు, సుఖాలు, భోగాలు, తరువాత ఐశ్వర్యము, ఇవి ఒకటేంటి దాంపత్యము, అన్యోన్య దాంపత్యము, ఇలాగా అన్నీ చక్క చక్కటి ఆ లాభాలను ఆయన ఇస్తూ ఉంటాడు. ఎప్పుడు శుక్రుడు వస్తాడా, ఎప్పుడు మనకి అన్నీ వస్తాయా అని అందరూ చాలా సంతోషిస్తుంటారు. అయితే ఈ గ్రహాలలో బుధుడు, గురుడు, శుక్రుడు చాలా ఇష్టపడతారు అందరూను. భయపడేది పాపం శనిగ్రహానికి, రవిగ్రహానికి, రాహుకేతులకి భయపడతారు. అంటే ఇది భయపడాల్సిన పని లేదు. ఎంత మంచి గ్రహాలైనా వారి వారి స్థానాన్ని బట్టి ఉచ్చ స్థితిలో కొన్ని ఉంటే నీచ స్థితిలో కొన్ని ఉంటాయి. అంటే వారు సంచారం చేసే రాసుల యొక్క ప్రభావం మీద మంచి శుక్రుడు కాదు, బుధుడు కాదు, ఎవ్వరు పడ్డా కానీ ఆ జాతకుడికి ఏ స్థానంలో ఎవరెవరున్నారు, పాపగ్రహాలున్నారా, మంచి గ్రహాలున్నారా అనే అంశాన్ని తీసుకుని ఆ ఫలితాల్ని ఇస్తూ ఉంటాడు.
ఇక్కడ మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్పాలి. ఒక మంచి స్నేహితుడున్నాడు. ఆ మంచి స్నేహితుడు అంటే ఒక మంచి గ్రహం అని అనుకోండి. ఆ మంచి స్నేహితుడు ఒక చెడ్డ స్నేహితుడితో, ఒక చెడ్డ వ్యక్తితో స్నేహం చేశాడు. ఆ చెడ్డ స్నేహితుడు ఎవరు అంటే ఒక చెడ్డ గ్రహం అనుకోండి, అంటే పాపగ్రహం అనుకోండి. అప్పుడు ఈ మంచి గ్రహము అంటే ఈ మంచి మిత్రుడు కూడా ఏమవుతాడు? ఈ చెడు గ్రహము అంటే ఈ చెడు మిత్రుడి స్నేహం వల్ల అతని మాటలకో అతని చేష్టలకో అతను ఏం చేస్తాడు? ఇతని ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తూ ఉంటాడు. అంటే ఈ మంచి కూడా మారి చెడైపోతుంటాడు. మళ్ళా ఎప్పుడైతే ఈ చెడు మనిషి చెడుని ఫ్రెండ్గా చెడు ఫ్రెండ్ని వద్దు అని అనుకుని మళ్ళా మంచి ఫ్రెండ్తో కనుక స్నేహం చేశాడు అనుకోండి, ఆ ఈ మంచి వెళ్ళి ఆ మంచి రెండు కలిసి విశేషమైన ఫలితాలు ఇస్తాయి. అంటే ఈ ఉదాహరణ ఎందుకు చెప్పాను అంటే ఈ గ్రహాలు కూడా చెడు అంటే పాపగ్రహాలతో కలిసినప్పుడు సంపూర్ణమైన ఆ ఫలితాన్ని ఇవ్వరు. అది మనిషికి కావచ్చు, దేశానికి కావచ్చు, ఎవరికైనా కావచ్చు. అదే కనుక శుభగ్రహాలతో ఈ గ్రహాలు కలిశాయనుకోండి, అప్పుడు ఏమవుతాయి? వంద అనుకుంటే వెయ్యి అవుతాయి అన్నమాట. అంటే విశేషమైన ఫలితాలను ఇస్తూ ఉంటారు. అయితే ఈ అందులో భాగంగా ఈ శుక్రుడు మార్చి ఇరవై ఐదో తారీఖు నుంచి ఏప్రిల్ పదమూడో తారీఖు వరకు ఇరవై ఆరు రోజుల పాటు మీనరాశిలో తిరోగతి చెంది మళ్ళా అక్కడికే వస్తున్నాడు అనమాట. ఆ కారణంగా ఎలాంటి ఫలితాలు ఉండబోతాయి ఆ అంటే అందరూ ఏమనుకుంటున్నారంటే ఇవి చాలా గోల్డెన్ పీరియడ్ అనమాట. ఈ ఇరవై ఆరు రోజులు ఆ మూడు రాసుల వారికి గోల్డెన్ పీరియడ్ అని చెప్పొచ్చు. అంటే మిగతా రాసుల వాళ్ళకి కాదా అంటే మిగతా రాసుల వాళ్ళకి కూడా గోల్డెన్ పీరియడే. ఎందుకు అవన్నీ నేను క్లియర్గా చెప్తాను కదా. అయితే వీళ్ళ ఈ మూడు రాసుల వాళ్ళకి మాత్రము విశేషమైన బంపర్ ఆఫర్స్ అన్నమాట. సరే, మనం ఇంకా దీనిలోకి వచ్చినట్టయితే కనుక ఈ శుక్ర సంచారము ఆ మనకి తిరోగమన మీనరాశిలోంచి తిరోగమన ప్రయాణం అయ్యి ఆ మొత్తంగా ఈ ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది, ఏ ఫలితాలు ఇస్తున్నారు, ఏ రంగంలో ఉన్న వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇస్తున్నారు అనే అంశంలో మనము వెళ్ళిపోదాము. అయితే దీనివల్ల ఎవరెవరికి లాభము అంటే ఏ వృత్తుల్లో ఉన్న వాళ్ళకి లాభము అంటే కనుక ఆ ముఖ్యంగా ధనానికి సంబంధించి ఏ వ్యాపారాలు చేస్తున్నారో వాళ్ళకి, అంటే వ్యాపారస్తులకు, తర్వాత బ్యూటీషియన్స్కి, సినిమా ఇండస్ట్రీ వాళ్ళకి, రియల్ ఎస్టేట్ వాళ్ళకి, తరువాత ఫ్యాషన్కి సంబంధించి ఫ్యాషన్ టెక్నాలజీ కానీ ఫ్యాషన్కి సంబంధించి కానీ ఇలాంటి రంగాల్లో పనిచేసే వాళ్ళకి విశేషమైన ఫలితాలు అందరికన్నా ఓ నాలుగింతలు ఎక్కువగా ఇస్తుంటాడనమాట. అయితే ముందుగా మనం మేషాది ద్వాదశ రాశుల వారికి ఈ ఫలిత అంటే ఈ శుక్రుడు మీనంలోకి వెళ్ళినప్పుడు ఎటువంటి ఫలితాలు ఇస్తున్నాడు అనే అంశంలోకి తొందరగా వెళ్ళిపోదాము. నమస్తే. తదుపరి రాశి తులారాశి. ఈ తులారాశిలోకి శుక్రుడు ఏ సమయంలో వస్తున్నాడు అంటే ఏప్రిల్ చివరి సమయంలో వచ్చి అక్కడ ఇరవై నాలుగు రోజుల పాటు మాత్రమే ఉంటాడు. మిగతా రాసుల్లో ఇరవై ఆరు రోజులు, ఇరవై ఐదు రోజులు, ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు రోజులు ఇలా ఉంటున్నాడు. కానీ తులారాశి దగ్గరికి వచ్చేటప్పటికి ఇరవై నాలుగు రోజులు మాత్రమే గడువు సమయం ఉంది. ఆ సమయంలో ఎవరెవరు ఏం చేసుకోవాలి, విద్యార్థులైతే కనుక వాళ్ళు కష్టపడి చదవాలి. దీనితో పాటు వాళ్ళకు ఒక ప్లాన్ వేసుకోవాలి. వాళ్ళు ఏం చేయ చేయదలుచుకున్నారు అంటే కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులు ఏం చేయాలి, తర్వాత ఏం చదవాలి అంటే కేజీ అక్కర్లేదు, టెన్త్ నుంచి పీజీ వరకు విద్యార్థులు ఏం చేయాలి అంటే మేము తర్వాత ఏం చేయాలి, ఎలా ఏ ఎక్కడికి వెళ్ళి చదువుకోవాలి, ఏ కాలేజీలో చదవాలి, ఏ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయాలి, మా లైఫ్ని ఎట్లాగా మలుచుకోవాలి, ఈ ఈ వైపులో వెళ్ళాలా, ఐఏఎస్ చదవాలా, ఐపీఎస్ చదవాలా, మీ డ్రీమ్స్ ఏవో ఉంటాయి కదా, ఆ ఉన్న డ్రీమ్స్ని ఈ సమయంలో సాకారం చేసుకోవడానికి తప్పనిసరిగా ప్రయత్నం చేయండి. మీ చేతిలో ఇరవై నాలుగు రోజులు టైం ఉంది. ప్రణాళిక వేసుకోండి. దానికి తగ్గట్టుగా అనుగ్రహించడం కోసం శుక్రుడు రెడీగా ఉన్నాడు కాబట్టి ఈ సమయాన్ని వృధా చేసుకోకుండా ఫాస్ట్ ఫాస్ట్గా మీ పనులు పూర్తి చేసుకుని ఎక్కడ ఎలా అప్లై చేయాలి, ఎవరిని కన్సల్ట్ చేయాలి, ఇలాంటివన్నీ ప్లాన్ చేసుకోండి. చక్కని ఫలితాలు పొందుతారు. తర్వాత ఉద్యోగస్తుల దగ్గరికి వచ్చినట్టయితే కనుక ఉద్యోగస్తులకు కూడా విశేషమైన ఫలితాన్ని ఇవ్వబోతున్నాడు. నాకు ఇక్కడ కాదు, నేను వేరే కంట్రీలో చేస్తాను లేదా వేరే స్టేట్లో చేస్తాను, అక్కడికి వెళ్ళాలని ఉంది అని మీరు అనుకుని అక్కడ కనుక కంపెనీల్లో ప్రయత్నం చేయడము, లేదా అంటే మీ కం మీరు పనిచేసే రంగంలో నుంచే అక్కడికి వెళ్ళే అవకాశం ఇవ్వడము, ఇలాగా స్థాన చలనాలతో పాటు బదిలీలు, ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ ఎక్కువ పడడము, ప్యాకేజీలు పెరగడము, ఇలాంటి ధనానికి సంబంధించినటువంటి అన్ని ప్రయత్నాలు శుక్రుడు మీకు అనుగ్రహించబోతున్నాడు. అయితే దానితో పాటుగా ధనం ఎంత విచ్చలవిడిగా వస్తుందో అంత విలాసవంతమైన జీవితాన్ని గడపడానికి కూడా టైం ఇస్తున్నాడు. తర్వాత లగ్జరీ లైఫ్ను కూడా ఇస్తున్నాడు. దీనితో పాటు అన్ని రకాల మీరు ఏది సంకల్పం చేసుకుంటున్నారో ఆ సంకల్పాన్ని ఈ సమయంలో సాకారం చేయడం కోసము వ్యాపారస్తులకైతే పెట్టుబడులు పెట్టుకోవడము, వ్యాపార విస్తరణ చేసుకోవడము, పారిశ్రామిక రంగం వాళ్ళైతే కనుక వాళ్ళ ప్రాజెక్ట్స్ని డెవలప్ చేసుకోవడము, కొత్త ప్రాజెక్ట్స్ని యాక్సెప్ట్ చేసుకోవడము, కాంట్రాక్ట్ల మీద సంతకాలు పెట్టడము, భాగస్వామ్య వ్యాపార ఒప్పందాలు చూసుకోవడము, ఆర్థిక సంబంధితమైన లాభాల లావాదేవీలు ఏవైనా ఉంటే చేసుకోవడము, లేదా ఫారెన్లో మా సంస్థలు విస్తరించాలి అని అనుకోవడానికి దానికి ప్రయత్నాలు చేసుకోవడము, ఇలాగ ఈ మూడు రంగాల వాళ్ళు వ్యాపార, వాణిజ్య, పారిశ్రామిక రంగాల వాళ్ళకి ఇది చాలా అనుకూలమైన సమయం కాబట్టి మీరు ఏ ప్రయత్నాలు చేసినా సక్సెస్ అయ్యే అవకాశము శుక్రుడు ఇవ్వబోతున్నాడు. ఇది దీంతో పాటుగా వ్యవసాయదారులకు మీరు ఏ పంట వేసినా విశేషమైనగా దిగుబడి రావడము, దానికి అనుకూలమైన వాతావరణంతో పాటు మీకు ఆర్థికమైన సదుపాయాలు కలగజేయడము, రుణాలు ఇప్పించడము, ప్రభుత్వ సహాయ సహకారాలు మీకు సమయానికి అందుబాటులోకి రావడము, వాతావరణం అనుకూలించడము, వర్షాభావం లేకుండా చూసుకోవడము, దీనితో పాటు నీటికి సంబంధించిన ఎద్దడి కూడా లేకుండా అన్ని రకాల సదుపాయాలు ఈ సమయంలో శుక్రుడు అందివ్వబోతున్నాడు. కొత్తగా రుణాలు చేసుకోవాలన్నా, లేదు అంటే కనుక భూమిని విస్తరించుకోవాలన్నా, వ్యవసాయ పనిముట్లు కొనుక్కోవాలన్నా, ఇలాగ మీరు ఏది తలపెట్టినా దాన్ని సక్సెస్ చేయడానికి సు శుక్రుడు మీ దశలోకి వచ్చేశాడు. అయితే తర్వాత కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక కుటుంబంలో కూడా చాలా చక్కని అన్యోన్యమైన వాతావరణము, గతంలో మనస్పర్ధలు వచ్చి విడిపోయిన వాళ్ళు కూడా కలుసుకునే అవకాశంతో పాటుగా వివాహ ప్రయత్నాలు ఫలితాన్ని ఇస్తాయి. విదేశాలు వెళ్ళడానికి చేసుకునే ప్రయత్నాలు, కోర్టులో లావాదేవీల్లో ఎప్పటి నుంచో ఉండిపోయినవన్నీ తిరిగి మళ్ళా సక్సెస్ అవ్వడానికి ప్రయత్నాలు చేస్తున్న ప్రయత్నాలు చేసే ప్రయత్నాలు సక్సెస్ చేస్తున్నాడు. దీనితో పాటుగా ఇంకొకటి ఏంటంటే మీరు ఏదైనా లైక్ ఎలా అంటే దీంతో పాటుగా మీరు ఏదైనా లాటరీలు కొనుక్కోవాలన్నా, లేదా అంటే స్థిరచరాస్తులు మీకు గతంలో దాయాదుల వల్ల మీ దగ్గరికి రాకుండా మీ వేరే వాళ్ళు తీసుకోవటం కానీ, ఇలాంటివి భూ సంబంధిత తగాదాల్లో మీరు ఇరుక్కుని మీకు న్యాయం జరగక ఇలా బాధపడిన వాళ్ళందరికీ కూడా ఈ సమయంలో మీ వైపు ఫేవర్గా ఉండడానికి శుక్రుడు ఉన్నాడు కాబట్టి ఆ ప్రయత్నాలను మళ్ళా తిరిగి పునఃప్రారంభించండి, సక్సెస్ సాధిస్తారు. అయితే ఇంకా ఆరోగ్యం పట్ల చూసినట్టయితే కనుక ఆరోగ్యం మీద చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశము, కొంతమందికి తీవ్రమైన అనారోగ్యాలు వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్తలు తీసుకోండి. అంటే మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు అనేది, ఎలాంటి అనారోగ్య సమస్య అనేది మీకు మాత్రమే తెలుస్తుంది కాబట్టి తక్షణమే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలా, లేదా ఆపరేషన్స్ చేయించుకోవాలా, లేదా అంటే ఏదైనా మందులు వాడాలా అనేవి మీ మీ యొక్క సమస్యల్ని బట్టి ఉంటుంది. కాబట్టి తక్షణమే ఈ సమయంలో కనుక మీరు నెగ్లెక్ట్ చేసినట్టయితే అవి తీవ్రమైన పరిణామాలకు చెందుతాయి. కాబట్టి ఆ ప్రయత్నాలు చేయకుండా శుక్రుడి యొక్క అనుగ్రహాన్ని, ఆయన ఇచ్చిన సమయాన్ని సద్వినియోగం చేసుకుందాం. నమస్తే.